Hi friend, good morning. ఈరోజు నేనేం చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. ఈరోజు అయితే నేను క్యాప్సికమ్ కాలీఫ్లవర్ అనమాట కలిపి ఫ్రై చేస్తాను. ఎలా చేస్తాను అనేది చూసేయండి. నేనైతే ముందుగా కాలీఫ్లవర్ బాయిల్ చేస్తున్నాను వేడి నీళ్ళల్లో. నేనైతే క్యాప్సికమ్ కూర చేస్తాను. Meal maker cauliflower capsicum curry అనమాట. ఎలా చేస్తాను అనేది చూసేయండి. అందుకే కొంచెం ఎక్కువ వేస్తున్నాను, మరి కొంచెం అయినా కానీ. ముందుగా అయితే నేను మిల్ మేకర్ వేయించుతున్నాను. లేకపోతే పచ్చిగా ఉంటాయి, వాసన వస్తుంది. పచ్చిగా ఉంటాయి, పచ్చి పచ్చిగా ఉంటాయి. బాగా వేగాలన్నమాట. కొంచెం ఫ్రెష్ అయ్యి రావాలి, బాగా వేగాలన్నమాట. ఇది ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం నువ్వులు అనమాట, అల్లం. ఇది బాగా వేగాలన్నమాట. కొంచెం ఉప్పు వేస్తున్నా, కొంచెం పసుపు కూడా వేస్తున్నా, కొంచెం కారం కూడా వేస్తున్నా ఇందులో, కొంచెం ధనియాల పొడి, వాటర్ వేసేస్తాం. ఇదంతా ఉడికిపోయి నూనె తట్టకట్టాలన్నమాట. అప్పుడు మసాలా ఉడికిపోయినట్టు. ఇందులో అయితే క్యాప్సికమ్ ముక్కలు వేసేద్దాం. అది క్యాప్సికమ్ ఉడికిపోవాలన్నమాట మెత్తగా. కాలీఫ్లవర్ వేసేస్తున్నా, మిల్ మేకర్ కూడా వేసేస్తున్నా.
Cauliflower, capsicum, meal maker చాలా. కాలీఫ్లవర్ అస్సలు చితకూడదు, చితికితే అస్సలు బాగుండదు. ముక్కలు అనేది బాగా చితకూడదు, ఎందుకంటే అల్లం, వెల్లుల్లి, నువ్వులు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి పేస్ట్ చక్కగా మెత్తగా చేసాం కాబట్టి ముక్క అతుకుపోయి చాలా బాగుంటుంది టేస్ట్గా. మనకు అందులోనే ఉడికింది కాబట్టి చాలా బాగుంటుంది. సూపర్గా ఉంది. కొంచెం ఆయిల్ తట్టు కట్టేస్తే అయిపోద్ది. ఆయిల్ కట్టేసింది, కూర చాలా బాగుంటుంది. ఓకే, అయిపోయింది. కర్రీ చాలా బాగుంది. Capsicum, cauliflower, meal maker. ఈరోజు మీరేం చేస్తున్నారు? కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you.